హాయ్ అండి, welcome to Hamsa Associates. ఈరోజు మీరు చూస్తున్న ఫ్లాట్ వచ్చేసి vijayawada tadepalli పక్కనే ఉన్న kolanukonda service road పక్కనండి. ఇది ఫస్ట్ ఫ్లోర్ అండి. ఈస్ట్ ఫేస్తో ఉన్న 2BHK flat. ఇప్పుడు మనం హౌస్ అయితే చూద్దాము. ఇది హాల్ అండి. ఇది టీవీ యూనిట్. నెక్స్ట్ మనం బెడ్రూమ్ చూద్దాము. కబోర్డ్స్ కూడా ఇచ్చారండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. సీలింగ్ ఉంది, కబోర్డ్స్ కూడా ఇచ్చారు. విత్ అటాచ్ బాత్రూమ్ ఇచ్చారండి. ఇంకొక బాత్రూమ్ ఇక్కడ ఇచ్చారండి. కిచెన్లో ఫుల్గా కబోర్డ్స్ అయితే ఇచ్చారు. పూజా మందిరం కూడా ఇక్కడే ఇచ్చారండి. సో టోటల్ హౌస్ అయితే ఇదండి. Total SFT 1220 అండి. Plinth area 1000, common area 120 అండి. parking 100 అండి. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి 44 sqare yards దాకా ఇచ్చారు. ప్లాన్ ఉంది, లోన్ వస్తుంది, CRDA approved అండి. ఫైనల్గా దీని కాస్ట్ వచ్చేసి 33 Lakhs దాకా చెప్తున్నారు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి వచ్చి విజిట్ చేయండి.